కార్తీక్ కరీంనగర్ నుంచి రాస్తున్నారు. ఉద్యోగ ప్రాప్తికి ప్రధానంగా ఏ దైవాన్ని ఉపాసించాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
లలితా సహస్రనామంలో నూట నలభై మూడు నూట నలభై నాలుగు శ్లోకాలు. భవదావ సుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతోల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ధి చంద్రిక భక్త చిత్త కేకి ఘనాఘన రోగపర్వత దంభోళిరు మృత్యుదారు కొటారిక. ఈ రెండు శ్లోకాలు ఒక నలభై రోజులు రోజు ఉదయం నూట ఎనిమిది పర్యాయాలు పారాయణ చేసి అమ్మవారి పటం పెట్టుకుని ఆ పటానికి పటికి బెల్లం నైవేద్యం పెట్టి ఆ పటికి బెల్లం మీరు తింటే నలభై రోజుల తర్వాత మీకు తప్పక మంచి ఉద్యోగం లభిస్తుంది. రెండవది, ఒక నలభై రోజుల పాటు శ్రీమద్ రామాయణంలో బాలకాండలో మొదటి సర్గ, అందులో వందే వంద శ్లోకాలు ఉంటాయి. దానికి సంక్షిప్త రామాయణం అని కూడా పేరు. వాల్మీకి మహర్షి బాలకాండలో మొదటి సర్గలోనే మొత్తం రామాయణం అంతా క్లుప్తంగా రాశాడు కనుక దానికి సంక్షిప్త రామాయణం అని పేరు. ఓం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగవం ఈ శ్లోకంతో ప్రారంభమవుతుంది. ఈ వంద శ్లోకాలు రోజు ఒకసారి చొప్పున నలభై రోజుల పాటు ఉదయం పూట పారాయణ చేయండి. పారాయణ చేసే ముందు రాముడి పటం పెట్టుకోండి, దానికి ఏదైనా తీపి నివేదన చేయండి. పారాయణ అయ్యాక ఆ తీపి తినండి, తప్పక ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇక మూడవది వ్యూహలక్ష్మి మంత్రం అని ఒక గొప్ప మంత్రం ఉన్నది. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మీ విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. ఈ మంత్రాన్ని తొమ్మిది శుక్రవారాలు ప్రతి శుక్రవారం ఉదయం పూట వెయ్యి సార్లు చొప్పున పారాయణ చేసుకుంటే, జపం చేసుకుంటే ఈ తొమ్మిది శుక్రవారాలు పూర్తయ్యాక అద్భుతమైన సంపదలతో కూడిన ఉద్యోగం వస్తుంది. ఈ మూడింటిలో మీకు ఏ ప్రక్రియ నచ్చితే, ఏ ప్రక్రియ మీద మీ మనస్సు బాగా లగ్నమై నమ్మకం ఎక్కువగా ఉంటే ఆ ప్రక్రియని అవలంబించండి, మంచి ఉద్యోగం సంపాదించండి. మాతో పాటు చక్కగా అప్పుడప్పుడు తీర్థయాత్రలకు వచ్చి తరించండి.
మరి ఇప్పుడు బాలకాండలోని శ్లోకాలను ఒకవేళ చదవటం రాకపోతే వాటి తాత్పర్యాలు చదవచ్చా అండి?
తాత్పర్యం చదవడం వల్ల కథ తెలుస్తుంది తప్ప పారాయణ ఫలితం రాదు. పారాయణ అంటే శ్లోకమే చదవాలి. ఆ శ్లోకం వింటూ మీరు చదవడం చాలా తేలికైపోతుంది. ఒకవేళ మీరు పారాయణ చెయ్యలేకపోతే, విని కూడా చేయలేకపోతే ఒక పురోహితుడిని పెట్టుకుని అతని ద్వారా చేయించుకోండి. పారాయణలు చేయలేని వాళ్ళ కోసం ఋత్విగ్వరణ అంటారు. ఒక ఋత్విక్కుని వరించి అంటే స్వీకరించి ఆయన ద్వారా చేయించుకోండి. ఆయన చేసి పెడతారు, ఆయనకి ఏదో తోచిన దక్షిణ ఇవ్వండి.
మరి ఉత్తరం చూద్దామండి.